హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో మన తెలుగువారి ఫేవరెట్ రెసిపీ ఉప్మా పెసరట్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఉప్మా పెసరట్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది మరి. సో ఇక లేట్ చేయకుండా హోటల్ స్టైల్లో ఉప్మా పెసరట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం పెసరట్టు చేసుకోవడానికి ముందు రోజు నైటే మనం పప్పును నానబెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు దాకా పెసలు వేసుకోండి. అలాగే పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు దాకా బియ్యాన్ని వేసుకొని వాటర్లో 2 సార్లు కడిగి పెట్టుకొని మళ్ళీ వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ నానబెట్టిన పప్పులను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని అందులోకి కొంచెం అల్లం తరుగు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని అందులోకి అర స్పూన్ దాకా బేకింగ్ సోడా, ముప్పావు స్పూన్ దాకా ఉప్పును వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. పెసరట్టుకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. మీరు మిక్సీ పట్టే ముందే వాటర్ని కొంచెం పప్పులోకి యాడ్ చేసుకుంటే సాఫ్ట్గా ఇలా వస్తుందండి. ఇలా కలుపుకున్న పిండికి మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. ఈ పిండి కొద్దిగా నానేలోపు పెసరట్టులోకి ఉప్మా రెడీ చేసేసుకుందాం. ఉప్మా తయారు చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. రవ్వలో జీలకర్రని ఈ స్టేజ్లో వేస్తే కనుక ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా దోరగా వేగాక ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ దాకా ఆవాలను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ దాకా మినప్పప్పు, ఒక స్పూన్ జీడిపప్పును వేసేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా సన్నగా తరిగిన అల్లం వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని వీటినన్నింటినీ 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని 3 నిమిషాల తర్వాత ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక చేత్తో రవ్వని వేస్తూ మరొక చేత్తో గరిటతో ఇలా మిక్స్ చేస్తూ ఉంటే రవ్వ అనేది ఉండలు లేకుండా బాగా కుక్ అవుతుందండి. ఇలాగే 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఉప్మా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఎప్పుడైనా ఈ ఉప్మా పెసరట్టు చేసుకోవాలనుకుంటే పెసరట్టులోకి ఉప్మా ఇలా జారుగా ఉంటేనే తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉప్మాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యిని లేదా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ ఉప్మా పెసరట్టు మాత్రం నేతితో చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. అందుకే నేను ఒక స్పూన్ దాకా నెయ్యిని అప్లై చేస్తున్నాను.
నెయ్యి అవాయిడ్ చేసే వాళ్ళైతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా అప్లై చేశాక గరిటతో పిండిని తీసుకొని ప్యాన్ పైకి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ దోశను పోసుకోండి. ఇప్పుడు దీనిపైకి సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని ఇలా మధ్యలోకి ఒక 2 గరిటెలు అలా వేసుకొని దోశని చక్కగా కాలనివ్వండి. దోశ అంచులకు ఆయిల్ని అప్లై చేసుకుంటూ మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఫోల్డ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా ఎన్ని పెసరట్లు కావాలంటే అన్ని ఉప్మా పెసరట్లు చేసేసుకొని ఇంట్లో breakfast లోకి హ్యాపీగా తినేయచ్చు. అంతే అండి, హోటల్ స్టైల్లో ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఈ ఉప్మా పెసరట్టుకి కాంబినేషన్గా అల్లం చట్నీ అలాగే కారం చాలా బాగుంటుందండి. కారం రెసిపీని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి, మీరు విజిట్ చేసి హ్యాపీగా చేసేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాకు కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.